దేవుని యొక్క నామములో మరి కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉన్నానండి. అందరు బాగున్నారా? మరి మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మరి చాలా ప్రార్థన అవసరతలు నాకు తెలియపరుస్తున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మరి స్క్రీన్ మీద కనపడుచున్న ఈ యొక్క నెంబర్స్కి మీరు వాట్సాప్లో మరి మీ యొక్క ప్రార్థన అవసరతలు తెలియపరిచినట్లయితే మీ కొరకు ప్రార్థన చేయడము జరుగుతూ ఉంటుందండి. మరి జ్ఞాపకం చేసుకుని మరి మీకున్న ప్రతి అవసరత మరి దేవుని పేరట మనం అడుగుదాం. మరి దేవుడు తప్పకుండా మీ యొక్క అవసరతను దేవుడు తీరుస్తాడు. ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, మహోన్నతుడ, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. నైనా యొక్క దినమందు ప్రభువా, మరి వాక్యము వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడుచుండగా ఆ వాక్యం ద్వారా ప్రభువా మా యొక్క హృదయాలను శుద్ధి చేసుకునే బాధ్యత, యోగ్యత మాకు అనుగ్రహించండి నాయన. ప్రభా, వాక్యం బోధిస్తున్నది నేను కాదు, కానీ నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడి మాకున్న ఈ యొక్క హృదయ మాలిన్యాన్ని మీరు కడిగివేసి శుద్ధిపరిచి మా యొక్క జీవితాలకు కావలసిన మంచి వర్తమానము ఈ యొక్క దినమందు మీరు మాకు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలండి. మరి నిన్నటి దినమందు వీడియో it ఇలాగ రావాల్సినది ఇలా వచ్చి ఉన్నది. మరి చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. మరి అయ్యగారు మీ యొక్క మెసేజ్ ఇలా వచ్చి ఉన్నది, తిరగేసి వచ్చి ఉన్నదని అడిగి ఉన్నారు. మరి ఏదేమైనప్పటికీ మెసేజ్ అయితే వచ్చి ఉన్నది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ద్వారా మరి ఈ యొక్క సమస్యలు వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ సాతానుడు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు దేవుని యొక్క వాక్యాన్ని విత్తకుండా మరి జరగకుండా చేయాలని సాతానుడు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాడు. అయినను కూడా ఎన్నో విధాలుగా ఈ యొక్క వాక్యము ముందుకు వెళ్తూ ఉన్నది. ఈ యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మరి ఈ యొక్క సమయమందు వాక్యంలోకి మనం వెళ్దాం. ఈ రోజున చక్కటి వాక్యాంశము మన ముందుకి దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. ఈ రోజున వాక్యాంశం ఏంటంటే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మరి సంసిద్ధులై ఉండాలని వాక్యాంశమై మనకి కనబడుచున్నది. ఎల్లప్పుడూ సంసిద్ధులై ఉండాలని ఈ యొక్క రోజున వాక్యము మనము ధ్యానం చేయబోచున్నాము. ఈ యొక్క వాక్యానికి అవసరమైన వాక్య లేఖనము మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగవ వాక్య భాగం నుంచి ఈరోజు నేను తెలియపరచాలని నేను ఆశపడుచున్నాను. మీరు అనుకునిన గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండండి. మీరు అనుకోనని గడియలో, మీరు అనుకున్న గడియ కాదండి, మీరు అనుకోనని గడియలో చదవండి ఒకసారి అది. మీరు అనుకోనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడని ప్రభు అయిన యేసుక్రీస్తు మరి జన సమూహానికి అలాగనే శిష్యులకు ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. మనుష్య కుమారుడు ఏ సమయంలో వస్తాడు, ఏ సమయంలో ఆ మనుష్య కుమారుడు వస్తాడు అన్నది ఈ రోజుల్లో చాలామంది అజ్ఞానము కలిగిన సేవకులు బోధిస్తూ ఉన్నారు. ఈ సమయంలో పలానా సమయంలో పలానా తేదీన ఈయన వస్తాడు అని అంటూ ఉన్నారు. రెండు వేల పన్నెండులో మరి దేవునికి కుమారుడు వస్తాడు, గొప్ప ప్రళయం వస్తుందని తెలియపరుచున్నారు. అలాగనే రెండు వేల పద్దెనిమిదిలో కూడా దేవుని యొక్క కుమారుడు వచ్చేస్తున్నాడని చాలామంది మరి ఇతరులను నమ్మించి ఉన్నారు. మరి దేవునికి రాకడ ఎప్పుడు వస్తుంది? దేవునికి సువార్త నలుమూలలకు వెళ్ళాలి. మరి ఈ యొక్క అలాగనే మరి దేవుని యొక్క రాకడ కంటే ముందర ఏడు తెగుళ్ళు ఈ భూమి మీద అలుముకుంటాయి. మరి ఈ యొక్క భూకంపాలు వస్తేనే, లేకపోతే ఈ యొక్క తెగుళ్ళు వస్తేనే, లేకపోతే ఈ యొక్క ప్రళయాలు వస్తేనే దేవుని యొక్క రాకడ వచ్చేస్తున్నదని చాలామంది అపోహలు పడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యొక్క రాకడ ఎలా ఉంటుంది? మీరు అనుకోనని స్థితిలో ఉంటుంది. మీరు అనుకోని స్థితిలో ఆయన యొక్క రాకడ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి మన మధ్యకు వస్తుంటే అతను ముందుగానే మనకి ఏం చేస్తాడు? ఫోన్ చేస్తూ ఉంటాడు, అయ్యా మీ ఇంటికి వస్తూ ఉన్నామని. మనము వెంటనే వారి కొరకు మనం ఏం చేస్తాము? వెంటనే వారి కొరకు మనం ఏం చేస్తామంటే ఆ ఆ యొక్క పూట మరి భోజన సమయానికి వస్తే వారికి చక్కగా మరి ఆహారాన్ని సిద్ధపరచడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాము. అలాగనే మరి సాయంత్రం పూట వచ్చినట్లయితే ఆయనకు ఏదైనా స్నాక్స్ ఏర్పాటు చేయాలన్నది మనము మరి చూస్తూ ఉంటాం. అలాగనే ఉదయాన్నే వస్తే మనం మరి ఉదయానికి మరి టిఫిన్ ఏదోటి వారికి ఏర్పాటు చేయాలని మనం ఆశపడుతూ ఉంటాము. మరి మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి రాబోచు ఉన్నప్పుడు ఇంకోటి గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఈ భూమి మీద నడవడండి, ఈ భూమి మీద నడవరు. ఆయన రెండవ రాకడ వచ్చినప్పుడు మధ్యాకాశంలోనే ఉంటాడు. ఈ రోజున చాలామంది హైదరాబాద్ ప్రాంతంలో కూడా ఒక స్త్రీ అంటున్నది, నేను క్రీస్తుని అని ఆయన బోధించుకుంటున్నది, ఆమె బోధించుకుంటున్నది, నేను క్రీస్తునని ఆమె బోధించుకుంటూ ఉన్నది. ఎంత దౌర్భాగ్యమైన స్థితి అండి. రెండవ రాకడలో యేసు ప్రభు ఈ భూమి మీద నడవడు, ఈ భూమి మీద నడవడు. ఆయా ప్రాంతాల్లో కూడా కొన్ని ఒక కొరియా ప్రాంతంలో, అలాగనే ఒక ప్రాంతంలో అది నేను జ్ఞాపకం చేసుకోలేదు, కానీ మరి ఆ ప్రాంతాల్లో నేనే క్రీస్తునని వారు నమ్మిస్తూ ఉన్నారు.
క్రీస్తు ఎప్పుడు రెండవ రాకడలో భూమి మీద ఆయన నడవడు. ఆయన ఎక్కడుంటాడు? మధ్యాకాశంలోనే ఉంటాడు. మధ్యాకాశంలోనే ఆయన ఉంటాడు. మృతులైన వారందరూ లేపబడతారు. ఎత్తబడే గుంపులో ఉన్నవారు ఆ పరలోకానికి వెళ్తూ ఉంటారు. ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ మనుష్య కుమారుడు యొక్క రాకడ ఎలా ఉంటుంది? నీవు నేను అనుకున్న సమయానికి ఆయన రాడండి. ఆయన అనుకున్న సమయానికి ఆయన వస్తాడు. యేసు ప్రభు కూడా ఈ భూమి మీదకి అనగా ఈ యొక్క మధ్యాకాశానికి ఈ యొక్క ప్రజల్ని మరి తీసుకువెళ్ళడానికి ఏ సమయాన్ని వస్తానో, ఏ సమయానికి ఆ యొక్క ప్రాంతానికి వెళ్తానో ఆయనకు కూడా తెలియదండి. ఎవరికి తెలుసు ఇది? తండ్రి అయిన దేవునికి మాత్రమే తెలుసు. తండ్రి ఏదైతే ఆజ్ఞాపిస్తాడో దాని ప్రకారముగానే కుమారుడు ఈ లోకానికి వస్తాడు. ఈ లోకానికి వచ్చి మరి ఆ నీతిమంతులందరినీ మరి పరలోకానికి తీసుకువెళ్తాడు. నిన్నటి దినమందు మనము తెలియపరచుకున్నాం కదా, మరి పరలోకపు నివాసులు, పరలోకపు నివాసులకు ఏ హాని కలగదు. వారు వారి యొక్క పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడతాయి కాబట్టి వారికి ఎటువంటి హాని కలగదని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము తెలియపరుస్తున్నది. నీవు నీతిమంతుడిగా ఉన్నావా? నీవు యథార్థమంతుడిగా ఉన్నావా? నీవు ప్రభు కొరకు కనిపెట్టుకునేవాడుగా ఉన్నావా? కనిపెట్టేవాడుగా ఉన్నావా? పది మంది కన్యకలు ఉన్నారు. ఆ పది మంది కన్యకలు మరి కేవలము ఐదుగురు మాత్రమే దేవుడు తీసుకువెళ్ళి ఉన్నాడు. ఐదుగురిని ఏం చేశాడండి? విడిచిపెట్టి ఉన్నాడు. ఎందుకనంటే ఐదుగురు సిద్ధపడి ఉన్నారు. వారితో పాటు నూనెను తీసుకువెళ్ళి ఉన్నారు. వారు చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. కానీ ఇంకొక ఐదుగురు మాత్రం ఏం చేస్తున్నారు? దేవుని యొక్క రాకడ వస్తుందో రాదో అని అపోహలో ఉన్నారు, అనుమానంలో ఉన్నారు. కనుకనే వారు ఎటువంటి ఏమండి సిద్ధపాటు లేకుండా ఉన్నారు. కాబట్టి ప్రభు ఆయన తీసుకువెళ్ళలేదు. ఈరోజు నువ్వు సిద్ధపడుతూ ఉన్నావంటే దేని కొరకు సిద్ధపడుతున్నావు? కేవలం ప్రభు కొరకు మాత్రమే నీవు సిద్ధపడాలి. ఈ రోజున మనము దేవాలయానికి వెళ్ళాలంటే ఆ ముందు రోజునే ఏమండి ఇస్త్రీ చేసుకుంటూ ఉంటాం, ఐరన్ చేసుకుంటూ ఉంటాం, లేదంటే చక్కటి దుస్తులు ధరించుకోవాలని మనము ప్రాకులాడుతూ ఉంటాం. వివాహానికి వెళ్ళాలంటే అంతకంటే ఒక వారం ముందు రోజునే మనం ఏం చేస్తూ ఉంటామంటే ఏ నగలు పెట్టుకోవాలి, ఏ చీర కట్టుకోవాలి, ఏ ఏ షర్ట్ వేసుకోవాలి, ఏ ప్యాంట్ వేసుకోవాలి అన్నది మనం ప్రయత్నం చేసుకుంటాం, సిద్ధపడుతూ ఉంటాము. కానీ ప్రభు రాకడ కొరకు ఏమండి ఆ ప్రభుతోటి వెయ్యేళ్ళ పరిపాలనలో ఉంటాము కదా, అన్ని సంవత్సరాలు ఆయనతో ఉంటాము కాబట్టి మనం ఎంతగా ప్రయత్నం చేయాలి మన యొక్క దేహాన్ని, ఎంతగా మనము సిద్ధపరచుకోవాలి మన యొక్క దేహాన్ని, ఎంతవరకు మనము సిద్ధపరచుకోవాలి మన యొక్క మనసును.
ఈరోజు సిద్ధపరచుకునే మనసు లేదు, సిద్ధపరచుకునే హృదయము లేదు. కేవలము మన యొక్క వస్త్రాలు మాత్రమే సిద్ధపరచుకుంటున్నాం. దేని కొరకు? ఈ లోక ఈ లోక సాంగత్యము కొరకు, ఈ లోక పనుల కొరకు, ఈ లోక ఆడంబరాల కొరకు ఈ యొక్క దేహాన్ని సిద్ధపరచుకుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రాకడ వచ్చేస్తున్నప్పుడు ఏమండి, ఆయన ఎలా వస్తా అంటున్నాడు వాక్యంలో కూడా. ఆ తర్వాత వాక్యంలో మనం నేర్చుకుందాము. మరి ఈ యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా మనం పరిశీలన చేసినట్టయితే, మీరనుకొనని గడియలో మనుషు కుమారుడు వచ్చును. మీరు అనుకోనని గడియలో, ఏమండి, మీరు అనుకోనని గడియలో రేపటి దినమందు వచ్చేస్తాడేమో దేవుడు. మీరు అనుకున్నారనుకోండి, ఆయన వచ్చేస్తాడా? రాడు. నీవు సిద్ధంగా ఉన్నావా ఆయన వచ్చినప్పటికి? మనం సిద్ధపాటు లేకుండా ఉన్నట్లయితే ఇంతకీ కూడా ఏమండి, తిమోతిలో కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని ఆయన తీసుకువెళ్ళడానికి ఆయన ఆశపడుచూ ఉన్నాడండి. ఎవరు తప్పిపోకూడదని ఆయన ఆశపడుచూ ఉన్నారండి. ఒకవేళ అతను పో అతను తప్పిపోయినా పర్లేదు, నాకు అమ అనవసరము, ఇంతవరకు ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉన్నారో వారిని మాత్రమే పరలోకానికి తీసుకొస్తానని ఆయన భీష్మించి కూర్చున్నట్లయితే ఆయన ఎప్పుడో వచ్చేసింది. కానీ నీ కొరకు నా కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ కిరణ్ గారు మారతారేమో, లేకపోతే పలానా ఆ వ్యక్తి మారతారేమో. పేర్లెట్టి పిలిస్తే మళ్ళీ అదో బాధ అండి. ఏమండి, పాస్టర్ గారు నా పేరెట్టి పిలిచారు, నే నేను సిద్ధపాటు లేనని అనుకుంటున్నారని విరోధముగా మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. ఏమండి, దేవుని యొక్క వాక్యము ఒకవేళ ప్ర ఈ యొక్క లోకంలో ఏ ఏ వ్యక్తి నీతిమంతుడు కాదు, ఏ వ్యక్తి యథార్థవంతుడు కాదండి. కానీ యథార్థవంతుడిగా నీతిమంతుడిగా ఉండటానికి మనం ఏం చేయాలి? ప్రయత్నము చేయాలి. నిరంతరము మన యొక్క శరీరాన్ని ప్రతి దినము ఉదయము సాయంత్రము శుభ్రపరచుకుంటూ ఉంటాము. కానీ దేహాన్ని మాత్రము శుభ్రపరచుకోవటం లేదండి. ఒక వారానికి ఒక దినము ఒక ఒక గడియ మనం గడిపినట్లయితే ఏమండి, సిద్ధపరచుకున్నట్లయినా? ప్రతి దినము మనము మన యొక్క హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. ప్రభు కొరకు మనం కనిపెట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అకస్మాత్తుగా ఒక వ్యక్తి మన ఇంటికి వచ్చాడు అనుకోండి, చెప్పా పెట్టకుండా మనం ఏం చేస్తాము? ఛీ, వచ్చేసాడురా బాబా, ఇప్పుడు ఏం ఉండాలి, ఇప్పుడు ఏమి ఇవ్వాలి అతనికి? ఒకవేళ మరి ఎటువంటి గౌరవం ఇవ్వకపోతే అతను ఏమనుకుంటాడో అని మనం బాధపడిపోతూ ఉంటాం. ఏమండి, ఆ రోజున ప్రభు దినం వచ్చినప్పుడు నీకు ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా?
గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంటావు. ఎందుకంటే ఆ యొక్క ప్రభువుని చూసి ఉన్నాను కానీ ఆ పరలోకానికి వెళ్ళలేకపోతున్నానే అని గుండెలు బాదుకుంటూ వేడుతావు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే ఈ దినమందు చక్కటి వాక్యము నీకు వినబడి ఉన్నది, వినబడి ఉన్నది. వినబడలేని వట్టిగా నాటన చేసినట్లయితే నటన చేసినట్లయితే ఆ ప్రభు దినములో నీవు శిక్షకు పాత్రురాలుగా పాత్రుడుగా నీవు ఉంటావు. ఈ వాక్యము ఏమండి సాక్ష్యార్థమై ఉంటుందని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఫలానా కిరణ్ గారు చెప్పారు, ఫలానా పాస్టర్ గారు చెప్పారు, నీవు ఆ మాట వినలేదు కాబట్టి ఈరోజు విడవబడిన గుంపులో ఉన్నావని ప్రభు చెప్పి ఎత్తబడిన గుంపుని తీసుకువెళ్ళిపోతాడు ఆయన. నీ భర్త ఉంటాడు ఆ యొక్క ఎత్తబడే గుంపులో, లేకపోతే నీ భార్య ఉంటుందా ఆ యొక్క ఎత్తబడే గుంపులో, నీ బిడ్డలు ఉంటారు ఆ యొక్క ఎత్తబడే గుంపులో. నేను వారితో లేని ఇన్ని సంవత్సరములు వారితో నేను గడిపి ఉన్నానే, సంతోషముగా ఉన్నానే, ఇటువంటి ఎడబాటు కలిగి ఉన్నదని నీవు దుఃఖపడతావు ఆ యొక్క దినమందు. నీవు దుఃఖపడాలని అనుకుంటున్నావా? నేను దుఃఖపడకూడదు, ప్రభు నన్ను తప్పకుండా తీసుకువెళ్ళాలని నీకు ఆలోచన ఉన్నట్లయితే ఈరోజు నీవు సిద్ధపడు కలిగి ఆ ప్రభు కొరకు కనిపెట్టు. దేవుడు తప్పకుండా నీ కుటుంబం అంతయు ఆ యొక్క ఎత్తబడే గుంపులో ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకని అంటున్నాడు ఈ యొక్క వాక్యాంశం ఏంటండి, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ సంసిద్ధులై మనము ఉండాలి. అలాగనే మరొక వాక్యాన్ని మనం చూసినట్లయితే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము రెండవ వాక్య భాగం ఒకసారి మనం పరిశీలన చేసినట్టయితే ప్రియ దేవుని బిడ్డలారా, రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. దేవుని స్తోత్రము కలుగును గాక. ఈయన ఎవరు అంటున్నారు? ఈ యొక్క పౌలు భక్తుడు అంటున్నాడు. ఏమని అంటున్నాడంటే, రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. తెలియను, తెలియపరుస్తున్నాను అంటే ఆయన చెప్తూ ఉన్నాడు. తెలియను అంటే ఆల్రెడీ వారికి తెలుసు. ఎలా తెలుసు? పౌలు ఎన్నోసార్లు వారికి బోధించాడు. ఆ యొక్క బోధన బట్టి నమ్మిక కలిగి ఆ పౌలు ఎదుట ఏమండి నిమగ్నులై ప్రభు యొక్క ఆ మాట వింటూ ఉన్నారు, పౌలు యొక్క మాట వింటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి ఆసక్తి కలిగి ఉన్నది ఆ యొక్క జనులకు, ఈ యొక్క ఆ సంఘానికి. ఆ యొక్క మొదటి ఆ యొక్క శతాబ్దంలో, రెండవ శతాబ్దం, మూడవ శతాబ్దం వరకు ఏమండి వారి యొక్క మనసు దేవుని మీద ఆనుకుని ఉన్నది. కానీ ఇప్పుడు మన యొక్క మనసు దేని మీద ఆనుకున్న ఆనుకుని ఉన్నదంటే ఈ లోకం మీద ఆనుకుని ఉన్నది. ఈ లోకం ఎలాగున ఆడిస్తుంటే అలాగున ఆడుతున్నాం. ఏమండి, ఎలాగున ఉండమంటే అలాగున ఉంటున్నాము. కానీ ప్రభు ఉండమన్న రీతిగా మనం మాత్రము ఉండటం లేదు. ప్రభు ఎలా ఉండమన్నాడు?
ప్రభు కొరకు కనిపెట్టుకోవాలి. ప్రభు కొరకు కనిపెట్టుకోవాలంటే నీతిమంతుడిగా ఉండాలి, యథార్థవంతుడిగా ఉండాలి, ఏ పాపం చేయకుండా నీవు ఉండాలి. ఈరోజు ఎన్నో పాపాలు చేస్తూ ఉన్నాము. ప్రభు యొక్క రాకడ వస్తాదలే అని అపనమ్మకముతోటి మనం ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ తెలియజేస్తున్న మాట ఏంటంటే, రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చినో ప్రభు రాకడ కూడా అలాగునే వచ్చినని ఒక వాక్యము తెలియపరుస్తున్నది. దొంగ చెప్పు వస్తాడండి. ఏమండి, దొంగ ఒకవేళ చెప్పు వస్తే ఏమవుతుంది? ఇంటి చుట్టూరా చక్కగా పోలీసులను పెడుతూ ఉంటాం, లేదంటే మెలకు కలిగి, లేదంటే గొప్ప గొప్ప పెద్ద పెద్ద తాళాలు వేసి ఆ గేటుకి, ఆ యొక్క ఇంటికి తాళాలు వేసి భద్రముగా ఉంటాం కదండి. అంత ఆ యొక్క లోకపరమైన గృహానికి అంత భద్రముగా ఉంటే మరి ప్రభు వచ్చినప్పుడు నీ హృదయం ఎంత భద్రముగా ఉండాలి? ఏమండి, ఆయన నిన్ను కొనుపోవడానికి, ఆయన తీ తీసుకువెళ్ళడానికి నీ కొరకు వస్తూ ఉన్నాడు కదా, ఎంత భద్రముగా నీవు ఉండాలి? ఎటువంటి భద్రత లేదు, ఎటువంటి భద్రత లేదు. నీ హృదయానికి భద్రత లేదు, నీ కళ్ళకు భద్రత లేదు, నీ నోటికి భద్రత లేదు, నీ మాటకి భద్రత లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ యొక్క ఆలోచనకి, నీ తలంపులకి ఎటువంటి భద్రత లేకుండా పోయినది. భద్రత కలిగి ఉండాలి, అనగా జాగ్రత్త కలిగి ఉండాలి. ఈరోజు అటువంటి జాగ్రత్త కలిగి ఉన్న వారిని మాత్రమే ప్రభు వస్తే, ఒకవేళ ఈ యొక్క వేకువ జామునే లేకపోతే రెప్పపాటున ఆయన వస్తే, ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో వారిని మాత్రమే ప్రభు తీసుకెళ్తాడు. ఇంకా ఎటువంటి డోకా లేదండి, ఎటువంటి డోకా లేదు. ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో ఇప్పటి వరకు వారి యొక్క విశ్వాసాన్ని కాపాడుకొని జీవించి ఉన్నారో వారిని మాత్రమే ప్రభు తీసుకెళ్తాడు. అయ్యో, మొన్న వారం మాత్రమే నీ మందిరానికి రాలేదయ్యా, మొన్న ఒక రెండు వారాలు మాత్రం నుంచే నేను నీ మందిరానికి రావట్లేదయ్యా, అయ్యా నన్ను తీసుకెళ్ళయ్యా అంటే నీవెవడో నాకు తెలీదు. అయ్యా నీ సంఘంలో ఎన్నో అద్భుత కార్యములు చేస్తానయ్యా, నీ సంఘానికి ఇదిగో పలానా పలానా ఫ్యాన్లు ఇచ్చానయ్యా, లేకపోతే పలానా బెంచీలు ఇచ్చానయ్యా, నీ సంఘాన్ని నేను కట్టానే. కడితే సరిపోదు, విశ్వాసంగా ఉండాలి. ఏమండి, దావీదు కూడా ఎంతో విశ్వాసంగా ఉన్నాడు దేవుని పేరట. కానీ ఎవరి చేత కట్టబడి ఉన్నది దేవాలయము? సొలొమోను చేత కట్టబడి ఉన్నది. ఎందుకని దావీదు చేత ఎందుకని కట్టబడలేదు? ఆయన మారు మనసు పొందాడు. ఏమండి, దేవుని పేరట చాలా నిందారహితుడిగా ఉన్నాడు. కానీ ఎందుకని ఆయనను కట్టొద్దన్నాడు దేవుడు?
ఆ దావీదు కంటే మనం గొప్పవారుమా? ఏమండి, దావీదు కంటే గొప్పవారుమా? ఈరోజు ఫ్యాన్ ఇచ్చినా, ఏమండి, ఆఖరికి ఒక స్విచ్ బోర్డు ఇచ్చినా కూడా దాని మీద పేరు ఉంటున్నదండి. ఎంత దౌర్భాగ్యమైన స్థితి, ఎంత దౌర్భాగ్యమైన స్థితి అండి. ఒక వంద రూపాయలు వంద రూపాయలు దేవునికి మందిరానికి ఇస్తే అన్యులు అన్యుల యొక్క గుడిలో చదివినట్లుగా పలానా కిరణ్ గారు వంద రూపాయలు ఇచ్చారు, దేవుడు వారిని దీవించునుగాక. ఇటువంటి వ్యవస్థ దేవుని యొక్క సన్నిధానంలో మారిపోవాలి. దేవునికి స్తోత్రము కలిగిన గాక. ఎలాగనో కొన్ని సంఘాల్లో ఎలాగనో ఉన్నాయి. ఆ యొక్క సంఘాలను కూడా ఇంకనూ ఆ యొక్క ప్రాముఖ్యమైన వ్యక్తులు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇలాగ చదవండి, ఇలాగ చదివినట్లయితే ధనం వస్తుంది. ధనం కోసం కాదండి దేవుని యొక్క మందిరాన్ని నడిపిస్తున్నది, ధనం కోసం కాదు, ఆత్మల కొరకు నడిపించబడాలి దేవుని యొక్క మందిరం. ఎప్పుడైతే అలాగనే నడిపించబడుతుందో వంద రూపాయలు ఇచ్చేవాడు రేపటి దినమందు ఏమండి, రేపటి వారంలో రెండు వందలు ఇస్తాడు. ఏమండి, ఎక్కడైతే నీతిగా యథార్థవంతంగా నడిపింపబడుతున్నదో ఆ సంఘానికి వచ్చిన వారిని కూడా దేవుడు దీవిస్తాడు. డబ్బిస్తేనే కాదు దేవుడు దీవించేది. డబ్బిస్తే దేవుడు దీవించేస్తాడేమనుకుంటున్నావేమో, లేకపోతే ఫ్యాన్ మీద పేరు రాసి ఆ యొక్క ఫ్యాన్ ఇచ్చేస్తే సరిపోతుంది, లేకపోతే ఆ సౌండ్ బాక్స్ మీద ఆ పేరు రాసి ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటున్నావేమో. అటువంటి ఆలోచన ఉంటే మానుకో. అలాంటి వారు ఆ యొక్క పరలోక రాజ్యానికి వెళ్ళరండి. ఒకవేళ ప్రియ దేవుని సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ పేరు నువ్వు ఏదైనా సామాను దేవుని యొక్క మందిరానికి ఇప్పటివరకు ఇచ్చి ఉంటే, ఆ మందిరంలో నీ పేరు ఉంటే దయచేసి అది తొలగించమని నీ యొక్క సేవకుడిని. చాలా శ్రేష్టమైనది ఆ మాట, చాలా శ్రేష్టమైనది. దేవుని యొక్క మందిరంలో ఆ పేరు ఉండటము కాదు, కానీ దేవుని యొక్క జీవ గ్రంథంలో నీ పేరు ఉండటం మేలు. దేవునికి స్తోత్రము కలిగిన గాక. ప్రభు యొక్క రాకడ ఏమండి, ఆ పేర్లను చూసి తీసుకువెళ్ళడండి. ఏమండి, ఈ రోజున నా మనసు ఎలా ఉన్నది ప్రభు ఎరుగుతాడా? ప్రభుకి ఎలా తెలుస్తూ ఉంటుందంటే, నీ ప్రక్కనున్న ఆ రెండు దేవదూతలు ప్రభువుకి సమాచారం అందిస్తూ ఉన్నాయండి. ఆ దేవదూతలు నీ మీద ఒక ముద్ర వేస్తున్నదండి. దేవుని యొక్క గ్రంథం కూడా తెలియపరుస్తున్నది. దేవదూత అంటండి నీతిమంతుల మీద ముద్ర వేస్తూ ఉన్నది. ప్రభు యొక్క రాకడలో వారు తేజరిల్లుతారు, ప్రకాశవంతముగా దేవునికి కనబడతారు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఆ ప్రభు యొక్క ముద్ర నీ మీద ఉన్నదా, లేకపోతే సాతాను యొక్క ముద్ర నీ మీద ఉన్నదా?
రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. ఆ దినమందు ఏమండి, నీవు ప్రకాశవంతముగా కనబడకపోతే విడవబడిన గుంపులో ఉంటావు. ఇది తథ్యం. అలాగనే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయము ఆ యొక్క నలభై మూడవ వాక్య భాగంలో, ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలియ ఉండిన ఎడల అతడు మెలకుగా ఉండి తన ఇంటికి కన్నం వేయనీయకుండా ఏమండి కాపాడుకుంటాడు. మీరు ఎరగరా? అలా చేస్తాడు. ఈ రోజున ప్రభు రాకడ రేపు వచ్చేస్తుందేమో, రెప్పపాటున ఆయన రాకడ వచ్చేస్తున్నదేమో అని అలాగున మనం ప్రాకులాడాలి. ఇప్పుడే ఉన్న సమయంలోనే నీవు సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నాకు ఇంకా ఎంతో సమయం ఉన్నదిలే, నాకు ఇంకా ఎంతో వయసు ఉన్నదిలే అని నీవు అనుకున్నట్లయితే ఆ దినమై ప్రభు దినం వస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? రొమ్ము కొట్టుకొని నీవు రోధించినా కూడా నీ తల్లిదండ్రులు నిన్ను క్షమిస్తారేమో, కానీ ప్రభు మాత్రం నిన్ను క్షమించాడా? ప్రభు కనికరుడు కదండి, దయగల దయగల హృదయము హృదయము కలిగిన వాడు కదండి. ఆయన ఎందుకని కనికరించాడంటే ఎంతవరకు కనికరించాడు నిన్ను, ఎంతవరకు కనికరించాడు, సరిపోతుంది. విజ్ఞాపన చేస్తున్నాడండి తండ్రి ఎదుట, పలానా వ్యక్తిని క్షమించు తండ్రి అని విజ్ఞాపన చేస్తున్నాడు. కృపాకాలంలో ఉన్నాం మనం. ఆ కృప ముగిసిపోయిన తర్వాత ఆయన యొక్క ఉగ్రతను మాత్రమే నీవు చూడగలవు, ఉగ్రతను మాత్రమే నీవు చూడగలవు. ఆ ప్రభు ఆ ప్రభు దినం వచ్చినప్పుడు నీవు సంతోషించాలంటే ఈ దినమందే సిద్ధపాటు కలిగి ఉంటా కలిగి ఉందామా? ఇంకెంతో సమయం లేదండి ప్రభు దినము. ప్రభు రెప్పపాటున ఆయన రాబోచు ఉన్నాడు. ఈ సంవత్సరంలోనే రాబోచున్నాడు, లేకపోతే వచ్చే సంవత్సరంలోనే ఆయన రాబోచున్నాడు. ఎంత సమయము ఆలస్యమైనా కూడా నీ యొక్క విశ్వాసం మాత్రం నీ యొక్క మరణ ప్రయాంతం వరకు నువ్వు కాపాడుకోవాలి. అలాగున ఉన్న వారిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. ఎల్లప్పుడూ మనము సంసిద్ధులై ఉందాం, ఎల్లప్పుడూ మనం సంసిద్ధులై ఉందాము. దేవుని యొక్క మందిరానికి మానొద్దు, దేవుని యొక్క మందిరాన్ని మానొద్దు. ఎటువంటి గొడవలు ఉన్నా కూడా ఆ మందిరాన్ని నీవు విడవద్దు. మనుషుల కొరకు నీవు వెళ్ళటం లేదు, నీవు ఎవరి కొరకు వెళ్తున్నావు? దేవుని కొరకు వెళ్తూ ఉన్నావు. దేవుని కొరకే నీవు జీవించు, దేవుని కొరకే నీవు మరణమైపో. పౌలంటూ ఉన్నాడు, ఏమండి, నాకు మరణం వచ్చినా కూడా ప్రభు పేరట మరణం వచ్చినా కూడా నేను సంతోషంగా స్వీకరిస్తాను అన్నాడు. అటువంటి జీవితము మనమందరం కలిగి ఉందాము. ప్రభు ప్రభు యొక్క రాకడలో మనమందరం ఎత్తబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపల దేవ మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ యొక్క దినమందు ప్రభువా చక్కటి వాక్యం ద్వారా మా అందరితోటి మీరు సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్న తండ్రి, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఇదిగో నాయన, మేము ఎల్లప్పుడూ నాయన సంసిద్ధులై ఉండటానికి మాకు సహాయం చేయండి నాయన. ప్రభు నీ యొక్క రాకడ నాయన మరి ఆలస్యమవుతున్నదని ప్రభా మేము ఎంతగానో ప్రభా మరి ఆ యొక్క ప్రక్రియను కూడా ప్రభువా మేము వైదొలుగుచూ ఉన్నాం తండ్రి. నీ చిత్తమైతే తండ్రి ప్రభువా నీ యొక్క సంఘాన్ని విడవక ఎడబాయక ప్రభువ, నీ వాక్యాన్ని విడవక ఎడబాయక ప్రభువ, నిత్యము నీ యొక్క వాక్యాన్ని ధ్యానము చేయడానికి మాకు సహాయం చేయండి నాయన. నీ యొక్క పరిశుద్ధమైన వాక్యం ద్వారా మాతో మాట్లాడండి నాయన. మా యొక్క హృదయాన్ని మీరు శుద్ధిపరచండి ప్రభువా. మాకున్న మలినాన్ని యేసునామములో తొలగించబడును గాక నీకు వందనాలు. మాకున్న రోదన వేదనలన్నీ మీరు తొలగించబడును గాక నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభువా, నేను ప్రత్యేకంగా ప్రార్థన అవసరం కోరిన వారు అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నేను ప్రత్యేకంగా నైనా దూరదేశంలోని వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి దినము వారి కొరకు ప్రార్థిస్తుండగా నేను వారి వారి నుండి ప్రభు ఎంతో గొప్ప సమాచారం మాకు అందుచున్నది. నేను ప్రార్థన ద్వారా నేను మేము ఎంతగానో ఆనందపరచబడుచు ఉన్నామని వారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. నేను ఇంకనూ వారిని ఆనందింపచేయండి ప్రభు. వారికి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకంగా నైనా మరి నాగవేణి గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యం ఇచ్చి మీరు నడిపించండి ప్రభు, నీకు వందనాలు. అలాగే ప్రభు బాలరాజు గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నేను మరి స్వదేశానికి రాబోతున్నారు, వారికి ప్రయాణ కాలం మందు కూడా మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి ప్రభువ. అలాగే ప్రభువ నేను మరి ఆ యొక్క ప్రాంతంలో ఉన్న నేను మరి రాజుబాబు గారిని బట్టి, నాయన అలాగనే మంజు గారిని బట్టి, రుచిత గారిని బట్టి ప్రభా, సంతోష్ కుమార్ గారిని బట్టి, రాజు గారిని బట్టి నీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నేను ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఆయా ప్రాంతంలో ఇంకను ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని దీవించండి. మాకు మరి ఎవరైతే ప్రార్థన అవసరత కోరి నేను మరి ప్రార్థించమని అడుగున్నారో దయచేసి నేను మర్చిపోయినట్లయితే నేను వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదిస్తున్నాడు ఉన్నాం. అలాగనే మరి మరొక దేశంలో ఉన్న నేను సహోదరుడు వినోద్ బాబు గారిని బట్టి నీకు వందనాలు. వారి కుటుంబాన్ని బట్టి, వారి భార్యను బట్టి, బిడ్డలను బట్టి నీకు స్తోత్రములు తెలియపరుస్తున్నాను. నేను మరి వారి కూడా ప్రభువా మరి స్వదేశానికి రాబోచున్నారు, వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నేను మరి సురక్షితమైన ప్రయాణము వారికి అనుగ్రహిస్తున్నాడు చున్నాం తండ్రి. అలాగనే ప్రభువా మరి సావిత్రమ్మ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన ఎంతో గొప్ప కార్యము మీరు జరిగించి ఉన్నారు తండ్రి. ప్రభా బిడ్డనైనా మరి ఎంతగానో అస్వస్థకు గురైనప్పుడు నైనా చక్కటి నైనా మరి మెడిసిన్స్ ద్వారా ప్రభువ వారికి చక్కటి ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు వందనాలు. నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఇంకా నా బిడ్డ మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి. అలాగే వారి యొక్క సహోదరుని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభు రాజు గారిని, శాంతి గారిని మీరు జ్ఞాపకం చేసుకున్న వారిని ఏకపరిచి ఆయన చక్కటి గర్భఫలంతో వారిని తృప్తిపరుస్తున్నాడు చూన్నాం తండ్రి. అలాగనే తండ్రి ప్రమీల గారిని బట్టి నైనా ఇదిగో ప్రభా ఏడుకొండల గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అలాగనే శ్రీనివాస్ గారిని బట్టి నైనా మరి వారి యొక్క కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను. నాన్నగారు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క తండ్రి గారు నైనా మరి ఆ యొక్క కాలు విరిగి ఎంతగానో కలత చెందుచూ ఉన్నారు. నైనా వారి యొక్క భార్య గారు ప్రభు ఎంతగానో సేవలు అందిస్తున్నారు. వారికి నాయన ఎటువంటి విసుగు చెందక నాయన చక్కటి ఓపికను నాయన ఓర్పును వారికి సహనాన్ని వారికి మీరు అనుగ్రహించి మీరు మహిమగా పొందుకుంటా నడుచు ఉన్నాం. అలాగనే ప్రభు అఖిల్ గారికి బట్టి నీకు వందనాలు. వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక సమస్య నుంచి వైదొలిగించండి ప్రభువ. ఇదిగో ప్రభు నిశ్చితమైతే తండ్రి నైనా మరి ఆ రమ్య గారు మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి గర్భఫలం ఇచ్చి ఉన్న తండ్రి. ఎన్నోసార్లు ప్రభు ఎన్నో దినాలు వారి కొరకు మేము ప్రార్థించి ఉన్నాం. ప్రార్థనకు ప్రతిఫలం మీకు మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. వారికి కుటుంబానికి అయినా చక్కటి సంతోషం మీరు అనుగ్రహించి ఉన్నారు తండ్రి. అలాగనే ప్రభా పుష్పలత గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయన కుమార్ గారిని మీరు జ్ఞాపకం చేసుకో వారిని కూడా చక్కటి గర్భఫలం ఇచ్చి మీరు మహిపరుస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. అలాగనే ప్రభా మరి సహోదరుడు సుధాకర్ గారు ప్రభు నైనా మరి వారికి కూడా తండ్రి నాయన గర్భఫలం ఇచ్చి నాయన చక్కటి నాయన మరి ఇద్దరు కుమారులను ప్రభువ మీరు ప్రసాదించున్న తండ్రి. వారికి ఎటువంటి లోకపరమైన అనారోగ్యములు వారికి దరిచేరక వారికి ప్రభు మీరు ముట్టి స్వస్థపరుస్తున్నాడు ఉన్నాం. అలాగనే ప్రభు ఈ యొక్క దినమందు నేను మీరు ఈ యొక్క వాక్యం వింటున్న సహోదరి సహోదరులను కూడా మీరు దీవించి వారి ఆశీర్వాదకరముగా జీవించే యోగ్యత బాధ్యత వారికి అనుగ్రహిస్తారని, మా పాపములన్నీ క్షమించి మీరే మహిమగంత పొందుకుంటారని నజరేయుడైన యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.